మీ అయ్య జాగిరా, రెండేండ్లకే నన్ను దిగిపో దిగిపో అంటున్నారు సీఎం రేవంత్. 4 కోట్ల మంది ప్రజలు ఆశీర్వదిస్తే కూర్చున్నా, మీరు చెప్తే దిగిపోతానా? ఏం కేసీఆర్, 10 ఏండ్లు ఈ రాష్ట్రాన్ని, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నీకు అవకాశం ఇచ్చిండ్రు, నువ్వు పరిపాలించినవు. కానీ 2 ఏళ్ళు కూడా కాలేదు ఈ ప్రభుత్వాన్ని అప్పుడే దిగిపో దిగిపో అని శాపనాలు పెడుతున్నారు. శాపనాలు ఏ రకంగా పెడతారు? మీ అయ్య జాగిరి కాదు. మీరు నలుగురు చెప్తే నేను ఈ కుర్చీ మీద కూర్చోలేదు. 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలు ఆశీర్వదించిండ్రు కాబట్టే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ కుర్చీ మీద కూర్చొని నేను పరిపాలన చేస్తున్నా. నీలాక నేను ఫామ్ హౌస్లో వండుకోవట్లేదు. నీవు చేసినటువంటి అప్పులు కుప్పలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినా కానీ వాటన్నిటిని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సరిదిద్దుకుంటా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరిగెత్తే విధంగా పరిపాలన కొనసాగిస్తుంటే రోజు రోజు నీవు శాపాలు పెడతావా? పిల్లి శాపం పెడితే ఉట్టి తెగిపడదు. కాబట్టి నీవెన్ని శాపాలు చేసినా ఏం చేసినా 2034 వరకు అధికారంలో నేనే ఉంటా, రాసి పెట్టుకో కేసీఆర్ అని మరొకసారి ముఖ్యమంత్రి అయితే నిన్న సంచలన వ్యాఖ్యలు చేసిండు. మీరు చక్కగా పాలించకనే ప్రజలు మమ్మల్ని తెచ్చుకున్నారు. 10 ఏండ్లు ఎట్లా పాలించారో తెలుసు. మీ పాలనలో ఒక్క ప్రాజెక్టు తేలే. 20 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టి విద్యకు ఇచ్చింది 0. కనీసం గురుకులాలకు భవనాలు, స్టూడెంట్లకు బాత్రూమ్లు కట్టలే. ఎడ్యుకేషన్ మా సర్కారు తొలి ప్రాధాన్యం. వేల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కడుతున్నాం. నిజంగా చెప్పాలంటే గత 10 ఏండ్లు ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, మొత్తం భ్రష్టు పట్టిపోయింది. గత పెద్దలు చెప్పేది, ప్రభుత్వ పాఠశాలలో కావచ్చు, హాస్టల్లో కావచ్చు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మన్మడు కేటీఆర్ కొడుకు ఏ బువ్వ తింటాడో, ఏ బియ్యం అయితే తింటాడో అదే బియ్యం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం స్కూళ్ళలో పెడతా అని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి వీళ్ళు విద్యార్థులకు ముక్కిపోయిన బియ్యము, ఎలుకలు పందులు తినేటటువంటి బియ్యము, అటువంటి మెనూ అందించిండ్రు. మళ్ళీ ఈరోజు ఒక్కొక్కడు ఒగలేడుపులు ఏడుస్తున్నారు. 10 ఏండ్లు విద్యని వైద్యాన్ని ఏ రకంగా భ్రష్టు పట్టించారో మేము చూడలేదా మిత్రులారా? ఈ తెలంగాణలో పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకునేటటువంటి కొన్ని వందల స్కూళ్ళు కావచ్చు, రెసిడెన్షియల్ కావచ్చు, సోషల్ వెల్ఫేర్ కావచ్చు, మైనార్టీ వెల్ఫేర్స్ కావచ్చు, వీటిని మొత్తం భ్రష్టు పట్టించి విద్యని మొత్తం నాశనం చేసి కార్పొరేట్ మయం చేసి నారాయణ శ్రీ చైతన్యలు ఎంకరేజ్ చేసి వీళ్ళ పిల్లలేమో అమెరికాలో పోయి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలు, ఇట్లా లండన్లో, కేంబ్రిడ్జ్లో, అమెరికాలో పోయి హరీష్ రావు పిల్లలు, కేటీఆర్ పిల్లలు, కవిత పిల్లలు చదువుకుంటుంటే మన పిల్లలకు మాత్రము కనీసం మౌలిక వసతులు కూడా కల్పించినటువంటి సన్నాసులు ఈరోజు పెద్ద పెద్ద గప్పాలు కొడుతున్నారు. ఒక విద్య ఒకటే కాదు, వైద్యాన్ని కూడా సర్వం నాశనం చేసిండ్రు. ఎవ్వనికి కరోనా వచ్చినా గాంధీ హాస్పిటలే దిక్కు అని చెప్పిండు పెద్ద మనిషి కేసీఆర్. కానీ ఆయనకు మాత్రం కరోనా వస్తే యశోదలో పోయి పండుకున్నాడు. అంటే ప్రభుత్వ వైద్యం మీద కూడా గాంధీ హాస్పిటల్ మీద కొన్ని కోట్ల మంది, కొన్ని వందల మంది అక్కడ చికిత్స అందిస్తాయి. గాంధీ కావచ్చు, ఉస్మానియా హాస్పిటల్ కావచ్చు, వాటి మీద కూడా నమ్మకం లేక ఈ పెద్ద మనిషికి కరోనా వస్తే యశోద హాస్పిటల్లో పోయి బొక్క బోర్లో వండుకున్నాడు. అంటేనే ఈ విద్యని కావచ్చు, ఈ వైద్యాన్ని కావచ్చు, గత 10 ఏళ్ళు ఏ రకంగా నిర్లక్ష్యం చేసిండ్రో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఉద్యోగాలు ఇయ్యలే. ఈ తెలంగాణ రాష్ట్రంలో గత 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రం సాధించింది, కొట్లాడి తెచ్చుకున్నది కూడా నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం. నీళ్లు మొత్తం ఇలా ఫామ్ హౌస్లకు పోయినాయి, నిధులు మొత్తం వీళ్ళ ఇంటికి పోయినాయి. ఇప్పుడు ఆ పంపకాలలో తేడాలు వచ్చాయి. ఈరోజు కవితమ్మ వాళ్ళని విభేదిస్తున్నది. ఇక ఉద్యోగాలు అయితే వాళ్ళ నలుగురికి వచ్చినాయి. వాళ్ళ నలుగురు ఉద్యోగాలు ఊడవిక్తే ఈరోజు మళ్ళా తెలంగాణలో కొత్తగా కొలువులు వచ్చినాయి. నడుము విరిగి ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్ నాకు శత్రువు కాదు, పేదరికమే తన అసలైన శత్రువు అని కామెంట్. పాలమూరులో ట్రిపుల్ IT భవనాలకు శంకుస్థాపన. నడ్డి మొక్క విరిగి ఫామ్ హౌస్లో అనుకున్నటువంటి కేసీఆర్ నాకు శత్రువే కాదు, ఆయన నేను పట్టించుకోను. నా శత్రువు అంత పేదరికం, నా శత్రువు అంత పేదరికం. ఈ పేదలకు నేను పంచి నేనేమన్నా భవిష్యత్తు తరాలకు ఇవ్వగలిగింది ఏదన్నా ఉందంటే ఈ పేదరికం పోవాలి. ఉన్నతమైనటువంటి ప్రమాణాలతో ఈరోజు మనం పిల్లలు బతకాలంటే ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి విద్యని వాళ్ళకి అందించాల్సినటువంటి బాధ్యత నా మీద ఉన్నది. ఖచ్చితంగా నేను ఆ రకంగా కృషి చేస్తా అని చెప్పి ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. గతంలో మనం చూసిన మిత్రులారా, ఎవరైనా ఒక పిల్లగాడో ఎవరో పోయి ట్రిపుల్ ఐటీలో చదవాలంటే బాసరాలు ఉండే ఒకటి, అటువంటిదే ఈరోజు దక్షిణ తెలంగాణలో అది పాలమూరులో ట్రిపుల్ IT కళాశాలకు నిన్న ముఖ్యమంత్రి Revanth Reddy గారు శంకుస్థాపన చేయడం జరిగింది. దీన్ని బట్టే ముఖ్యమంత్రి Revanth Reddy గారికి విద్య అన్నా వైద్యం అన్నా ఏ రకంగా ఈరోజు దానికి ప్రాధాన్యత ఇస్తుండో మనం ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. మా హయాంలోనే అభివృద్ధి జరిగిందని, పరిశ్రమలు వచ్చాయని, ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకుంటున్న మీరు 20 లక్షల కోట్ల బడ్జెట్ ఎక్కడ ఖర్చు చేశారు? ఆ లెక్కలు ఎందుకు చెప్పడం లేదు? మీ హయాంలో 1,00,000 కోట్లు ఖర్చు చేసి కట్టిన కాళేశ్వరం కూలిపోయింది. పెండింగ్ ప్రాజెక్టు పనులను పూర్తి చేయలేదు. మీరు కొత్తగా కట్టిన సాగునీటి ప్రాజెక్టులు ఎక్కడున్నాయి? గురుకులాల మంజూరు చేశామని చెప్పుకుంటున్నారు మీరు. కనీసం వాటికి సొంత భవనాలు కూడా కట్టివ్వలేదు.
ఆ హాస్టల్లో ఉంటున్న విద్యార్థులు గూడు లేక, సరైన బాత్రూమ్లు లేక ఇబ్బందులు పడుతున్నారు. పేరుకే 20 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టినామంటున్నారు. మరి ఆ బడ్జెట్ ఎక్కడ పోయింది? 1,00,000 కోట్లు పెట్టి కట్టినటువంటి కాళేశ్వరం కూలేశ్వరం అయింది. ఏ స్కూల్ పోయినా, ఏ గురుకుల పాఠశాల పోయినా మొత్తం అద్దె భవనాలు ఉన్నాయి, అద్దెలు కూడా చెల్లించలేని పరిస్థితిలో ఉన్నారు. మరి ఎక్కడ పోయింది? ఎవడు మెక్కిండు? ఖచ్చితంగా వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి అసెంబ్లీకి రాకుండా పోయి బొక్క బోల్రా ఫామ్ హౌస్లో వండుకొని ఆ ఫామ్ హౌస్లోకి వెళ్ళి పెద్ద పెద్ద గప్పాలు నరుకుతున్నారు. రాండి, గత 10 ఏళ్ళు మీరు చేసినటువంటి చక్కదనం ఏంది? మీరు ఏం చేసిండ్రు? మీరు ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసిండ్రో కళ్ళ కట్టినట్లు తెలంగాణ సమాజానికి వివరించే ప్రయత్నం చేస్తాం. మళ్ళీ ఈరోజు పెద్ద పెద్ద ఒగలేడుపులు ఏడుస్తున్నారు. మీరు ఎన్ని ఒగలేడుపులు వేసినా, మీరు ఏం చేసినా మీ పని అయితే అయిపోయింది. పక్కాగా పులుల లెక్క రేపటి నుంచి ఆల్ ఇండియా టైగర్ ఎస్టిమేషన్ అంట. 25వ తేదీ వరకు వారం రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా మెగా సర్వే. 3053 అటవీ ప్రాంతాలు, రిజర్వ్ ఫారెస్టుల్లో జంతు గణన. రంగంలోకి అటవీ సిబ్బంది, 1559 మంది వాలంటీర్లు, ఎన్జిఓ సభ్యులు. పులి అడుగులు, చెట్లకు గోకుడు గుర్తులు, మలం ఆధారంగా ఆచూకీ సేకరించిన డాటాతో కెమెరా ట్రాప్స్, ఆ పైన ఖచ్చితమైన సంఖ్య. రేపటి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అడవులలో ఉండేటటువంటి పులులకు సంబంధించినటువంటి గణన ఎన్నున్నాయి, వాటి లెక్కలను అయితే తీయడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారంట. గ్రేటర్ పీఠం మళ్ళీ మహిళదే. మున్సిపల్ కార్పొరేషన్ల మేయర్ రిజర్వేషన్.